ఏం కాదు బొక్క ఊరిన వీడియో కోసం కానీ. వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పో, వెనక్కి పో. పిల్లలందరూ కనపడాలి మొత్తం మనకు. ఏ యూత్ అందరు ఇటు రాండి. ఏ. ఈరోజు కందుకూరులో చిన్న సప్లయర్ షాప్ ఓపెనింగ్ ఉంటే వచ్చాము. సో సప్లయర్ షాప్ ఓపెనింగ్కి యువత వచ్చినారు. సో ఈ యువతను చూసి కొద్దిగా వీళ్ళ మనోభావాలు ఎట్లున్నాయి, వీళ్ళ భవిష్యత్ ప్లానింగ్స్ ఎట్లున్నాయి అనేది ఒక చిన్న వీడియో చేద్దాం అబ్బా టీవీ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో అందరికీ welcome. Hi చెప్పండి అంతా. అందరూ అబ్బా టీవీ శ్రోతలందరూ చూస్తున్నారు. అందరూ కూడా intermediate students. Deeksha junior college ఎక్కడ ఉండేది అది?
TV tower. SR function opposite.
SR, SR.
SJR.
ఎస్జేఆర్లోనా? మన డిస్కో బాబుది.
Opposite sir.
ఆ డిస్కో బాబు ఫంక్షన్ హాల్ ఉందిలే ఎస్జేఆర్ అనేసి, దాని ఆపోజిట్గా దీక్షా జూనియర్ కాలేజ్, దాంట్లో విద్యార్థులు వీళ్ళంతా. సో మీరంతా ఏ గ్రూప్ చదువుతున్నావు నువ్వు? అందరూ మాట్లాడదాన్ని, నేను అడిగిన వాళ్ళు అడిగినట్టు ఫోకస్ చేద్దాం. మీ అందరికీ ఇంటర్వ్యూ తీసుకుందాం. ఏం చదువుతున్నావు నువ్వు?
Second year BiPC.
Second year BiPC. ఏమవుదాం అనుకుంటున్నావు?
నేను veterinary doctor.
Veterinary doctor అవుదాం అనుకుంటున్నావు. ఎందుకు అది దాని మీదకి ఎంత డైరెక్షన్ వచ్చింది? అడగ నవ్వద్దండి. It's a goal.
Don't laugh, don't laugh.
రేపు పొద్దున నా టైం బాగుండి ఈరోజు డాక్టర్ మీతో ఇంటర్వ్యూలు తీసుకుంటున్నా. టైం బాగాలేకపోతే ఇంకో బ్యాడ్ పొజిషన్లో ఉండొచ్చు, ఏదైనా కావచ్చు, ఏదైనా బ్యాడ్ పొజిషన్లో కూడా ఉండొచ్చు. సో మా క్లాస్లో 460 మంది 10th class students. ఇట్లాగే మీ మాదిరి అల్లరి అల్లరి ఉంటే అందరం. 460 మందిలో 10th class దబ్బుకుని 400 మంది ఫెయిల్, 200 మంది పనులకు వెళ్ళిపోయినారు. మిగతా 200 మంది చదివితే ముక్కి మూలిగి నేను ఒక్కడిని డాక్టర్ అయినా కష్టపడి. మిగతా ఒక 10 మంది ఇంజనీర్లు అయినారు, ఒక 20 మంది టీచర్లు అయినారు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ప్రొఫెషన్స్లో సెటిల్ అయినారు. సో నవ్వొద్దండి. ఆయన గోల్ ఏముందో, అసలు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాడో చూద్దాం. ఏం పేరు నీ పేరు?
మనోజ్ కుమార్.
మనోజ్ కుమార్. సో మనోజ్ కుమార్, ఎందుకు నువ్వు వెటర్నరీ డాక్టర్ కావాలనుకుంటున్నావు?
నాకు అనిమల్స్ అంటే ఇష్టము. సో దానికి హెల్ప్ చేద్దాం.
అనిమల్స్ను బాధిస్తావా? సూదులు ఎలా ఆపరేషన్ చేయాలా? బాగా ఇష్టమేనా నీకు?
నాకు ఇష్టం.
అనిమల్స్ని పొడుస్తావు అయితే నువ్వు?
పొడిస్తే అంటే దానికోసమే కదా.
దానికోసం. ఇది మంచి పాయింట్ అండి. సో ఈ అబ్బాయి వెటర్నరీ డాక్టర్. నువ్వేం, ఇంకెవరెవరు? నువ్వే ఏ గ్రూప్?
MPC.
MPC. నువ్వేమవుదాం అనుకుంటున్నావు?
పోలీస్.
పోలీస్ కాదా? ఓకే. ఎంపీసీ ఎందుకు మరి? సిఈసి ఎట్లా తీసుకొని పోలీస్ అయ్యుండొచ్చు కదా. సో పోలీస్ అవ్వాలంటే కోర్సులు ఎందుకు, ఎట్లా వెళ్తావు, ఎట్లా వెళ్తావు police?
MPC next BTech plus police training పన్నప్పుడు రాసుకొని.
రాసుకొని.
అవుతా.
ఓకే. పోలీస్ జాబ్ ఎందుకు ఇంట్రెస్ట్?
మన జనాల కోసం సార్.
జనాల కోసమా? నిజమా?
అందరినీ, నిజం.
ఇంకా యూత్ ఉన్నా. సో, లాఠీలతో సావగొడదామని బ్యాచ్ ఇది. ఇది లాఠీలతో సావగొడదామనే కదా. ఇట్లా పట్టి పీకితే అసలు ఏ రవితేజ చూసి టెంప్ట్ నా మూతి మీద నా మీసం మీద చేయి ఉండాలి, నా మూతి మీద చిరునవ్వు ఉండాలి.
చిరునవ్వు ఉండాలి.
రవితేజ చూసి ఇన్స్పైర్ ఉన్నాడు బ్యాచ్ ఇది. ఓకే, ఇంకా ఎవరన్నా మీ ఒపీనియన్ చెప్పాలనుకుంటున్నారు? ఏ రారా రే. వాడు సిగ్గుపడి పారిపోతాడంటే ఫ్యూచర్ లో ఖచ్చితంగా వాడు ఫ్యాషన్ పెరేడ్ లో. ఏం చదువుతానో చెప్పు.
Inter second year MPC.
MPC చదువుతాను. నువ్వు ఏమవుదాం అనుకుంటాను?
Army.
Army. Okay, ఎందుకు ఆర్మీకి అనుకుంటాను?
అంటే దేశం కోసం. దేశం కోసం.
దేశం కోసం ప్రాణం పోతుంది తెలుసా నీకు? ఆర్మీ లేకపోతే ప్రాణం పోతుంది తెలుసా?
ప్రాణం పోలేదు.
Very good. అవును, ఎందుకంటే it is inspiration for the youth అండి. ప్రాణం పోతే పోయినా ఒక చిన్న మాటతో తేల్చేస్తున్నాడు. సో ఆ మోటో ఉండడం కూడా it's a great thing. ఎందుకంటే చావుకు అందరం భయపడతాం, ఎవరైనా కానీ భయపడతాం. సో మిలిటరీలో ఏమవుదాం అనుకుంటున్నావు?
కెప్టెన్.
కెప్టెన్. ఇంకా ఏమన్నా ఉన్నాయా కోరికలు? ఓకే ఓకే, అందరికీ తలా ఒక్కొక్కటి ఉన్నాయి. ఇంక మీరందరూ గ్రూప్గా ఎంతమంది ఎంపీసీ ఉన్నారు చేతులు ఎత్తండి. మీరందరూ ఏమవుదాం అనుకుంటున్నారు చెప్పండి. ఎవరైనా సివిల్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారా? సివిల్స్ ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నావా? జనరల్ నాలెడ్జ్ బాగుందా? కరెంట్ అఫైర్స్ ఉన్నాయా? ఇంటర్ కదా, సో చాలా టైం ఉంది, 6-7 ఇయర్స్ టైం ఉంది. సో ఇంటర్ కరెంట్ అఫైర్స్ బాగా చదువుకోవాలా, జనరల్ నాలెడ్జ్ బాగుండాలా, బాగా సబ్జెక్ట్ ఉండాలా. యూట్యూబ్ మీకు మంచి కోర్సులు ఇస్తుంది, బాగా జాగ్రత్త వాడుకోండి. ఇంజనీర్లు ఎంతమంది అవుదాం అనుకుంటున్నారు? ఇంజనీర్లు
అందరూ ఆర్మీ సోల్జర్స్.
ఆర్మీ సోల్జర్స్ ఇట్లా ఉన్నారు. మంచి ప్రొఫెషన్, డైవర్సిటీ చాలా అవసరం. ఎందుకంటే అందరూ ఇంజనీర్లు అయితే ఉద్యోగాల్లో అల్లాడుతుంటాం. సో ఈరోజు 2025, 2035కి ఎవరెవరు ఏ పొజిషన్లో ఉంటారో మీకు ఏమైనా ఐడియా ఉందా? 2035కి ఎవరెవరు ఏ పొజిషన్లో ఉంటారో మీకు ఏమైనా ఐడియా ఉందా?
యా.
ఓన్లీ ఫార్మరా? ఎన్ని ఎకరాల పొలం ఉంది?
30 acres.
30 acres ఉందంటే ఇంకేమైతే ఓ 34 కోట్లు వేసుకున్నా కూడా ఎకరాకు 120 కోట్లు రా బా, నీతోనే బా మనకు అవసరం. ఈరోజు సప్లయర్స్ ఓపెనింగ్ ఖర్చు, అక్కడ జరిగే ఖర్చు అంతా కూడా మనోడే భరిస్తాడు. ల్యాండ్ లార్డ్ రాజకీయాల్లోకి వచ్చేసి మా ఆహా పార్టీలో చేరు, ఎమ్మెల్యేగా చేరు, ఎమ్మెల్యేగా నీకు ఆ టికెట్ ఇస్తాను, నువ్వు గెలుచు, దేశానికి సేవ చేయి. మన పథకాలన్నీ రద్దు చేసి పడదప్పి మనం దేశానికి సేవ చేద్దాం. 30 ఎకరాలు ఉంది కదా, 30 ఎకరాలు అంటే ఎమ్మెల్యే వరకే.
మళ్ళా తర్వాత
మళ్ళీ తర్వాత సీఎం మంత్రి కావాలంటే ఇంకొక 50 ఎకరాలు ఉంటే మంత్రులు ఎందుకంటే ఆ 30 ఎకరాలు అమ్మిస్తాం ఎట్లా అట్లా.
ముందుగానే 3 కోట్లు డిపాజిట్ చేయి.
అదో ఖచ్చితంగా అదో 1 ఎకరా నా పేరు మీద రాసేసి, పార్టీ ఫండ్కు 2 ఎకరాలు రాసేసి. సో పార్టీ ప్రథమ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి ఏం పేరు?
పార్టీ ఫండ్.
అందరూ ఆహా పార్టీ ప్రథమ ఎమ్మెల్యే అభ్యర్థి పరశురామ్కి, పరశురామ్కి, పరశురామ్కి. నీ 30 ఎకరాలు ఇంక నాదే అనుకో.
సో యూత్ అంటే సో మీ అందరికీ నువ్వేం చేస్తానా?
సార్ డాక్టర్ అయితే సార్.
ఏమవుదాం అనుకుంటాను? డాక్టర్ అవుదాం అనుకుంటున్నావు. సో నువ్వు బైపీసీనా ఎంపీసీనా?
బైపీసీనే సార్.
బైపీసీ. నీట్లో ఎంత ర్యాంక్ రావాలో తెలుసా? నీట్లో కాంపిటీషన్ ఎట్లుందో తెలుసా? డాక్టర్ కావాలంటే వెటర్నరీ డాక్టరా, లేదంటే పిహెచ్డి డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్, ఏది కావాలనుకుంటాను?
Veterinary doctor sir.
Veterinary doctor. Rank ఎంత రావాలో తెలుసా? ఏ కోర్సు రాయాలో తెలుసా?
అవును.
ఏ ఎగ్జామ్ రాయాలో తెలుసా? ఏది రాయాలి exam?
NEET EAMCET sir.
EAMCET prepare అవుతున్నావా?
అవుతున్నా సార్.
ఎప్పుడు ఎంసెట్?
ఎంసెట్ ఇంకా మా ఎగ్జామ్లు అయిపోయినాయి సార్.
మీ ఎగ్జామ్లు ఎప్పుడైపోతాయి?
మార్చిలో సార్.
మార్చ్ ఎన్ని రోజులు ఉంది?
ఇంకా 4 మంత్స్.
ఇంకా 4 మంత్స్ ఉంది. 4 మంత్స్ అంటే ఎన్ని రోజులు వచ్చా?
120 days.
1
120 days. 120 డేస్లో నువ్వు ప్రిపరేషన్ కాగలని నమ్మకం ఉందా?
ఉంది సార్.
సీటు ఖచ్చితంగా ఫస్ట్ టైంలో కొడతావా? సో ఈ పిల్లల్ని అందరం కలిపి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఆశీర్వదిద్దాం. Wish you good luck and congratulations. Okay, seat కొట్టినట్టు ఫీల్ అవుదాం. సో యూత్ అందరూ ఇక్కడ ఉన్నారు. నువ్వేం చేస్తావు?
MPC sir. MPC.
ఒక నిమిషం నాయన బాయ్స్, మీ అందరినీ ఈ ప్రోగ్రామ్ చేయించడానికి ఒక మూల కారణం ఉంది.
ఇద్దా ఉన్నాడు ఒక్క నిమిషం.
ఎందుకంటే మీలాగే మేము కూడా శివ అంటే ఉండు శివ వచ్చేసి ఇంటర్ తర్వాత డిగ్రీ, డిగ్రీ తర్వాత ఎంబీఏ చేద్దాం అనుకున్నాడు. But lack of opportunities, diverse అయిపోయింది కోర్సు. సో ఆయన జీవిత అనుభవంతో మీకు ఒక సలహా ఇస్తాడు, అది మీకు అవసరమైతే మీరు వాడుకోండి.
ధైర్యంగా మాట్లాడు, బాగుంటుంది
సో ఒక చిన్న డిగ్రీ మన నా కొడుకుతో మనం డిస్కస్ చేస్తుంటే వాడు ఒక కొటేషన్ చెప్పాడు అనమాట. ఏదైనా కానీ ఓషన్లో ఓడ పోయేటప్పుడు అది ఒక డిగ్రీ ఇట్లా డైవర్ట్ అయితే కూడా అది చేరాల్సిన తీరానికి దూరంగా వెళ్ళిపోతుందంట.
చెప్ప, ఏదైనా చెప్పండి, అంటే మనం ధైర్యంగా ఇంటర్వ్యూ చేయండి.
అట్లా జరుగుతుంటుంది లైఫ్లో కూడా, చాలా జరుగుతూ ఉంటాయి. సో ఆ డెసిషన్ మేకింగ్ శివతో కూడా మనం ఎక్స్పీరియన్స్ తీసుకుందాం. నీ పేరేం పేరు?
Karthikeya sir.
Karthikeya. ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Second year sir.
ఏ గ్రూపు?
ఎంపీసీ.
ఏమవుదాం అనుకుంటున్నావు?
Ethical hacker sir.
Ethical hacker. ఈయన ఎథికల్ హ్యాకర్ అన్నాడంటే నోట్లో చెప్పాడు ఖచ్చితంగా ఆపోజిట్ చేసి హ్యాకింగ్ చేసి డబ్బులు కొట్టేద్దామనే కదా.
లేదు సార్, ఇప్పుడు మా సైబర్ నేరాలు ఎక్కువవుతున్నాయి సార్. మనం 10 మంది కష్టపడి సంపాదించిన దాచుకునేది దాన్ని పోతాయి సార్.
నీ డబ్బులు ఏమన్నా పోయినాయా? పోయినాయా?
లేదు సార్,
పోనప్పుడు సైబర్ క్రైమ్ జరుగుతాను నీకైతే తెలుసు.
అంటే ప్రజల కోసం సార్, 10 మంది.
ప్రజల కోసం, ప్రజల
నాది 55,000 పోయింది.
అదే సార్, అవును సార్, మీకోసమే సార్.
నాది 55,000 పోయింది.
మీరు ఇప్పుడు కష్టపడి సంపాదించినారు కదా, అది కష్టపడి సంపాదించుకునేది అది.
ఓకే చూడరా. సో డిఫరెంట్ గోల్స్ అంటే యూత్ అంతా కూడా డిఫరెంట్ గోల్స్తో ఉన్నారు. So different goals, different life different ఉంటుంది. సో my dear boys, అందరూ వీడియోలో కనపడేటట్టు వెనక్కు ముందరకు రండి. ఆ ముందర కట్ చేసుకోండి. పిల్లలు, ముఖ్యంగా పిల్లలు, బండలు ఎక్కండి.
ముఖ్యంగా పిల్లలు.
సో మా జీవిత అనుభవాలు చెప్తాము, దానిని బట్టి మీకు ఏమైనా ఉపయోగపడుతుందేమో తీసుకోండి. ఫస్ట్ నాయుడు అన్నతో మొదలు పెడదాం, లాస్ట్ అన్న రారా కూర్చో, కూర్చోరా కూర్చో.
కూర్చో, సిడాన్ సిడానా?
సో నాయుడు అన్నతో మొదలు పెడదాం. సో నాయుడు అన్న, నీ జీవిత కోర్సుకి నీ జీవితంలో జరిగిన సార్ అన్న వచ్చేసి Vengamma Naidu.
ఇదో మైక్ ఉంది, నీకే ఉంది మైక్.
So Vengamma Naidu MA కూడా అయిపోయింది. డిగ్రీ తర్వాత బిఏ తర్వాత ఎంఏ కూడా అయిపోయింది. ఎంఏ తర్వాత he worked as a representative. Representative అయిపోయి ఇప్పుడు చిన్న రియల్ ఎస్టేట్ బిజినెస్లు అవి ఇవి చేస్తున్నాడు. అన్న, యూత్కు నువ్వేం సందేశం ఇస్తావు నీ జీవితం నుంచి? పిల్లలకు ఇట్లా చేసుకోవద్దంటారా బాగుంటుంది అని నాలుగు పాయింట్లే చెప్పు, ఎక్కువ చెప్పొద్దు.
ఓకే, రెండే పాయింట్ చెప్తా.
రెండే పాయింట్ చెప్పండి, ఇది మీకు ఉపయోగపడేది ఖచ్చితంగా ఫాలో కండి.
ముఖ్యంగా ఇంటర్మీడియట్ భవిష్యత్తుకు పునాది. మీరు ఇంటర్మీడియట్లో ఏది అనుకుంటున్నారో దాని మీదే ఉండండి. వన్స్ అప్ టైం నేను కూడా ఆ విధంగా అనుకున్నా, కానీ జరగలేదు. కానీ మీరు ఇప్పుడు ఆపర్చునిటీస్ ఎక్కువ ఉన్నాయి. యూట్యూబ్ మీకు ఏదైనా కోచింగ్ కావాలన్నా ఏదైనా ఇప్పుడు చాలా బాగా ఆపర్చునిటీ ఉంది.
యా
కాబట్టి మీరు అదే, మీరు ఏ ఉద్దేశంతో ఉన్నారో అదే దాని మీద వెళ్ళండి. Okay, good luck.
Ramachandra, అంతే. చూసారా, అన్న చెప్తున్నది ఏంటంటే 10th, intermediate, degree ఈ మూడే మన జీవితాన్ని టోటల్గా శాసిస్తాయి. ఒక విద్యావంతుడుగా ఉండి మంచి ఎడ్యుకేషన్, మంచి ఉద్యోగాల సైడ్ వెళ్ళాలంటే డిగ్రీలోనే. సో అన్న ఎంఏ చేసి ఒక లెక్చరర్ అయ్యుండొచ్చు. ఇందాక కార్లో వచ్చేటప్పుడు కూడా డిస్కషన్ జరిగింది, ఏందన్నా ఎంఏ చేసినా లెక్చరర్ అయ్యుండొచ్చు కదా అంటే, నాకు జీకే ఎక్కువై ఆ సైడ్ వెళ్ళలేదు అన్నాడు.
ఎగ్జాక్ట్లీ అది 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 కంపల్సరీ ఉంటుంది ఆ వయసులో.
అదే మాట అన్నాడు, జీకే ఎక్కువైనా అంటే మన కళ్ళ ముందర ఆపర్చునిటీస్ ఉంటాయి, మన కళ్ళల్లో మదం ఉంటుంది, మన కళ్ళల్లో కొన్ని రకాల అజ్ఞానం ఉంటుంది, దానివల్ల మనం ఆపర్చునిటీస్ మిస్ చేసుకుంటాం. సో యూత్ ఆ పని చేయొద్దండి. సో ఇంటర్లోను, డిగ్రీలోను, మీ 10thలోను మీరు ఏం కష్టపడతారో అదే మీ జీవితంలో ఒక మంచి శాసనం ఇస్తుంది, మంచి లైఫ్ ఇస్తుంది.
అదే.
ఓకే, శివ వచ్చేసి gold smith worker.
సార్.
So he finished degree అయిపోయింది. సో డిగ్రీ తర్వాత ఏం చేసినా?
ఐసెట్ రాసినాను.
ఐసెట్ రాసినాడు, కోచింగ్ తీసుకున్నాడు.
ఐసెట్ హైదరాబాద్ పోయి కోచింగ్ తీసుకొని రాసినాను. ఫస్ట్ టైంలోనే 1000 ర్యాంక్ వచ్చింది. ఇక్కడ ఎస్కే యూనివర్సిటీలోనే సీట్ వచ్చింది, ఫ్రీ సీటే. అప్పుడు ఊర్లో వ్యవసాయ పనుల్లో మనీ అడ్జస్ట్ కాక ఈ ఫీల్డ్లే ఈ ఫీల్డ్లోకి వచ్చినాను.
యూత్కి చెప్తాను, మైక్ కాదు చెప్తాను, యూత్కి చూసి చెప్పు.
కాకోకుంటే మనకి ఒక టార్గెట్ ఉన్న తర్వాత దాన్ని రీచ్ అయ్యాకే మెయిన్ ఫోకస్ పెట్టుకోవాలి. మనము సీనియర్స్ ఉంటారు, వాళ్ళ గైడెన్స్ కంపల్సరీ.
సో ఏందో ఒక సాడ్గా ఇది కూడా చెప్తా, ఎట్లా అంటే, సో ఎంసీఏ రాసినాడు, ఎంసీఏ ఎంట్రన్స్ రాసినాడు, ఐసెట్ రాసినాడు. ఐసెట్ రాస్తే ఎంసీఏ వచ్చింది. కాకపోతే ఒక 25,000 ఖర్చు పెట్టింటే ఈరోజు ఆయన జీతం 2.5 లక్ష నెలకి. ఒక 25,000 ఖర్చు పెట్టింటే నెలకు 2.5 లక్ష జీతంతో ఎక్కడో సింగపూర్లోనో లండన్లోనో ఉండి మనకి ఈ వీడియోలో అందుబాటులో ఉండేవాడు కదా, మేము మిస్ అయ్యేవాళ్ళం. అట్లా జరగంది మంచిది. సో పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ ఉంటాయి, చిన్న చిన్న ఇన్వెస్ట్మెంట్స్ ఉంటాయి.
జస్ట్ మిస్ అవుతాయి.
ఇన్వెస్ట్మెంట్ దగ్గర భయపడద్దండి. అప్పో సప్పో చేసైనా, మా ఊర్లో రంగాపురం లక్ష్మీనారాయణ ఉంటాడు. సో రంగాపురం లక్ష్మీనారాయణ అని ఆయన ముగ్గురు కొడుకుల్ని ఎంబీబీఎస్ డాక్టర్లను చేయాలని చెప్పి విపరీతమైన తపన పడుతూ పెద్ద ఆయన్ను కర్నూలు ఎంబీబీఎస్ కొట్టించినాడు, ఒక ఎకరా అమ్మేసినాడు.
2 ఎకరాలు.
రెండో ఆయన్ను ఎంబీబీఎస్ చదివించాలని చెప్పి ట్రై చేసినాడు, బిహెచ్ఎంఎస్ డాక్టర్ అయినాడు, తిరుపతి నాయుడు అన్న బాగా చదువుతున్నాడు. మూడో ఆయనకు ఒక 2 ఎకరాలు అమ్మేసినాడు. మూడో ఆయన కోసం మూడో ఆయన కోసం ఎంబీబీఎస్ ఆ పిల్లోడు కొడిగినల్లి సీటు, తర్వాత ఎంబీబీఎస్, ఇప్పుడు హైదరాబాద్ మెడికవర్ హాస్పిటల్లో chief cardiologist doctor Sivaprasad. So ఆయన కోసం ఇంకో 2 ఎకరాలు అమ్మేసినాడు. లాస్ట్కి ఆయనకి ఏం మిగిలిందంటే ఒక 15 లక్షల అప్పు మిగిలింది అప్పటికి. ఈ ముగ్గురు డాక్టర్లు అయిన తర్వాత ఈరోజు వాళ్ళ సంపాదనతో పోలిస్తే అప్పుడు చేసిన అప్పు నథింగ్. ఈరోజు వాళ్ళ సంపాదనతో పోలిస్తే వాళ్ళు చేసిన అప్పు నథింగ్. అదే వాళ్ళ నాయన వాళ్ళు బేకారు పట్టిపోతా పూర్తి నాశనం అవుతా ఈరోజు అది ఆస్తులు అమ్ముకుంటే అటు డబ్బులు పోయేటివి, పిల్లలు బాగుపడే వాళ్ళు కూడా కాదు.
లేదు
సో తల్లిదండ్రులు ఎప్పుడు కూడా మీ అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతో మీ మీద ఖర్చు చేస్తుంటారు. ప్రతి ఒక్కరి జీవితం చాలా అద్భుతంగా, నా కొడుకు ఒక ఐఏఎస్ కావాలి, నా కొడుకు ఒక ఐపీఎస్ కావాలి, నాకు ఒక అద్భుతమైన పెద్ద సైంటిస్ట్ కావాలి, నా కొడుకు ఒక పైలట్ కావాలి, ఇట్లా రకరకాలుగా పెద్దవాళ్ళందరూ ఆశలు పెట్టుకొని మీ మీద ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరందరూ కూడా అది దృష్టిలో పెట్టుకోండి. ఆ అది పెట్టుకొని మన ఏదో ఖర్చు పెడతాంలే, చూసుకుందాంలే, రాత్రి సినిమా పోదాంలే, మందు కొడదాంలే, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేద్దాంలే, ఇట్లాంటివి అనుకుంటూ ఎంజాయ్ చేయండి, తప్పలేదు. బట్ కెరీర్ మాత్రం డిసైడ్ చెడగొట్టుకోద్దండి. సో ఇంటర్మీడియట్, డిగ్రీ ఈ రెండు మీ జీవితాన్ని నిలబెట్టే గొప్ప గొప్ప అంశాలు. సో మీరందరూ కూడా ఈరోజు మీకు మీరు ప్రామిస్ చేసుకోండి, I will become this one by 2035. ఎందుకంటే 35 తర్వాత ప్రొఫెషన్ స్టార్ట్ అవుతుంది. 25 నుంచి 35 వరకు ఎడ్యుకేషన్, కోచింగ్స్ అన్నీ ఉంటాయి. 35 తర్వాత మీకు ఎడ్యుకేషన్ ప్రొఫెషన్ స్టార్ట్ అవుతుంది. సో ఆ టైంకి పెళ్ళిళ్ళు అవుతాయి, మీ పిల్లలు వస్తారు, అప్పుడు ఆయన సాకేదానికి మీ దగ్గర పాల డబ్బాల డబ్బులు ఉండవు. జరుగుతుంది చాలామంది.
అవును, జరిగేది అదే.
నీ కొడుకు నాన్న నాకు డయాపర్ తీసంటే డయాపర్ తీసిలేని రోజులు చాలా చూస్తారు, చాలా చూస్తారు.
మనకేమి కనపడవు అప్పుడు.
ఈవెన్ ఎంసెచ్ పోయినప్పుడు నాకు స్టైపెండ్ 9,000, ఇంటి బాడికి 12,000. నేను బయట హాస్పిటల్స్లో వర్క్ చేసి ఆ స్టైపెండ్ డబ్బులు ఆ స్టైపెండ్తో పాటు డబ్బులు సంపాదించుకుంటూ డబ్బులు కట్టాల్సి వచ్చింది. ఎక్స్ట్రా వర్క్ చేసిన రోజు 18 గంటలు పనిచేసిన ఒక దశలో, ఇప్పుడు చేస్తున్నాం. So boys, my dear boys, ఈ వయసులో బాగా తిరగాల, బాగా తినాలా, బాగా ఎంజాయ్ చేయాలా, నచ్చిన మూవీకి పోవాలా, నచ్చిన హీరోని అభిమానించాలి, ఇవన్నీ ఉంటాయి. ఏ హీరో మీకు అన్నం పెట్టడు, ఏ సినిమా మీకు అన్నం పెట్టదు, ఏ ఆప్షన్ మీకు బయటది ఏ ఆప్షన్ మీకు ఉపయోగపడదు.
అది అది మనసులో పెట్టుకోండి.
మీ డెసిషన్సే మీ జీవితాలు, మీ నిర్ణయాలే మీ జీవితాలు. సో శివాది జస్ట్ 25,000 వాళ్ళ ఆయన ఆ రోజు తెగించి ఒక ఎకరా అమ్మేసి కట్టింటే కూడా ఈరోజు శివ ఎక్కడో లండన్లోనో ఎక్కడో ఉండేవాడు. ఆయన 2-3 సార్లు నాతో రిపెంట్ అయినాడు, బాధపడినాడు. కానీ అట్లా ఉండాల్సింది సార్, జరగదు. వాళ్ళ క్లాస్మేట్ ఉంటాడంటే లండన్లో ఉంటాడు, వాడు ఫోన్ చేసి మాట్లాడుతుంటాడు ఆయనతో. సో అట్లా జరుగుతున్నాయి. సో అన్న కూడా ఎంఏ లెక్చరర్, ఎంఏ అయిపోయింది, lecturer, MA BEd, DSC పోయినా కూడా పెద్ద టీచర్ అయిపోతుంది, సెకండ్ గ్రేడ్ టీచరు.
BEd, MA BEd
సో లైఫ్లో ఇవన్నీ కూడా మిస్డ్ ఆపర్చునిటీస్, ఇవన్నీ కూడా
అంటే మీ అంత టెక్నాలజీ, మీ అంత ఆపర్చునిటీ అప్పుడు లేదు మాకు.
అప్పట్లేదు.
ఇప్పుడు బాగా చాలా బాగుంది ఇప్పుడు మీకు.
సో మీవి వీళ్ళ మిస్డ్ ఆపర్చునిటీస్. నా స్టోరీ చెప్తా. సో అనిల్, నీదేమని చెప్పాలనుకుంటే చెప్పు, తర్వాత నాది స్టార్ట్ చేస్తా. అట్లా కాదు, నాది ఎండ్ అయిపోతుంది. నేను దిగినానంటే రంగంలోకి ఎండ్ అయిపోతుంది, ఓ అయిపోతుంది అంతా. సో వీళ్ళవి మిస్డ్ ఆపర్చునిటీస్ అంటే గొప్పగా కావాలనుకున్నా కూడా పరిస్థితుల ప్రభావంలోనో, జస్ట్ మనీ అడ్జస్ట్ కాకనో, లేదా ఒక కరెక్ట్ రైట్లో, కరెక్ట్ రూట్లో స్టెప్ వేయలేకనో వీళ్ళకు ఒక వాళ్ళు ఆశించిన లైఫ్ రాలేదు. So now they are with good life only. మళ్ళీ బ్యాడ్ లైఫ్ ఏం లేదు. శివ షాప్లో, బంగారు షాప్లో బాగా సంపాదిస్తున్నాడు. మంచి బంగారు ఈరోజు తెలుసు కదా, 1,30,000 బంగారు తులం సంపాదిస్తున్నాడు. బట్ అదొక ఆయనకు ఒక డెఫిషియన్సీ ఉందన్నమాట. నాతో షేర్ చేసుకుంటా అంటాడు అనిల్. ఈయన అనిల్ వచ్చేసి మన అబ్బా టీవీ మేటు. నాకు వీళ్ళ బావమరిది ద్వారా నాకు పరిచయము. సో తర్వాత ఆయనకు హెల్త్ రీజన్స్ వల్ల ఒక ఎడ్యుకేషన్ వదిలిపెట్టి దీంట్లోకి రావాల్సి వచ్చింది. సో నీ కోర్స్ ఏంటో చెప్పు, ఒక మాట, రెండు మాటల్లో చెప్పు, ఎక్కువ చెప్పొద్దు.
రెండు మాటలే సార్.
చెప్పు.
ఉంది సార్ మైక్.
పెట్టుకో.
మామూలుగా ప్రతి ఒక్కరికి 10th అనేది ఒక పునాది లాంటిది. ఆ పునాదిలో మీకు చెప్పే వాళ్ళు అయితే ఈ కాలంలో, ఈ జనరేషన్లో చాలా మంది ఉన్నారు.
చెప్పించుకునే వాళ్ళు లేరు పిల్లలు.
నేను చదివిన 2023కి, 2003లో నాకైతే చెప్పేవాళ్ళు ఎవరు లేక 10thలో నేను స్కూల్ థర్డ్ అయినా కూడా ఈ పొద్దు నేను పని చేసుకుంటా బతుకుతున్నా. అంటే ఆ పొద్దు నాకు ఆపర్చునిటీ లేదు. ఈరోజు మీకు ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ ఉంది. కాబట్టి మీరందరూ ప్రతి ఒక్కరూ బాగా చదువుకొని మంచి లైఫ్లో తీసుకొని సార్ లాంటి వాళ్ళ గైడెన్స్ తీసుకోండి, మోటివేషన్ క్లాసులు తీసుకోండి.
గైడెన్స్ తీసుకోండి, కోచింగ్ తీసుకోండి, ప్లాన్స్ వేసుకోండి, కూర్చొని డిజైన్ your life. 2045కు ఈరోజు నా క్లాస్మేట్స్ అందరూ ఇంకా చెప్పు నువ్వు.
తర్వాత నేను మళ్ళా 2005లో డిప్లొమా చేశాను. డిప్లొమా చేశాక, డిప్లొమా అయిపోయాక 2008లో బీటెక్ చేయాలంటే ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవు, ఇంట్లో పరిస్థితులు సరిగ్గా లేవు.
ముందరకు రండి, ముందరకు రండి.
అలాంటి సందర్భంలో మా నాన్నకు అడిగాను, గవర్నమెంట్ సీట్ వచ్చినా కానీ చేర్పించండి అంటే, లేదు నా స్తోమత లేదనే వాళ్ళకి నేను స్టాప్ అయిపోయినాను సార్.
సో వీళ్ళందరూ మిస్డ్ ఆపర్చునిటీస్, అంటే మిస్ అయినారు లైఫ్లో. ఒక మంచి స్టెప్ వేసింటే జరిగిపోయేది అనేది మిస్ అయినారు. బట్ నా లైఫ్ అట్లా కాదు, నాది కంప్లీట్గా డిఫరెంట్ ఆపోజిట్, కంప్లీట్ ఆపోజిట్. నేను ఇంటర్మీడియట్ ఎంపీ బైపీసీ. సో రత్నం జూనియర్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ మా నాయన 10thలో మనకు యావరేజ్ బొటాబొట్టి మార్కులు 320 మార్క్స్ వచ్చినాయి. మా నాన్న 2 బెల్ట్ దెబ్బలు కొట్టినాడు. తిక్కనా కొడక ఫస్ట్ క్లాస్లో రాలేదని చెప్పి కొట్టినాడు. సరే కొడితే కొట్టినాడు. కష్టపడి అప్పట్లోనే 1991లో, 1990లో 14,000 బట్టి రత్నం జూనియర్ కాలేజీలో పోయి తీసిపోయి వదిలినాడు. వదిలితే మనం ఒక మిత్రుడికి సహాయం చేసినాం. ఆ మిత్రుడికి సహాయం చేసి ఎగ్జామ్లో చేసినాం, ఏది కాపీ అందించినాం. అందించేటప్పుడు పట్టుకున్నాడు బుక్. ఇంటర్మీడియట్ డిబార్ అయినాం బ్రదర్స్, my dear brothers అందాం మనం. పిల్లలు అయినా కూడా నాకు చాలా చిన్న పిల్లలు మీరు, నాకు 17 ఏళ్ళు ఉంటే నాకు 50 ఏళ్ళు. సో ఆ డిబార్ అయినందువల్ల 1 ఇయర్ ఇంట్లో కూర్చొని బంగారు వ్యాపారం చేసుకున్నాం. రోజు కొట్టడమే బెల్ట్, రోజు తొడ వాసిపోతుంది. అందరూ నా తొడ నేను కొట్టుకోవాలనుకుంటారు, మా నాయన కొడతాడా, గబ్బు నా కొడుకు అంటాడు కొడతాడు, చెత్త నా కొడుకు అంటాడు కొడతాడు. బట్ మా ఫాదర్ ఎప్పుడు కూడా తగ్గలేదు. ఎందుకంటే నా కొడుకు బాగుండాలని ఒక గొప్ప సంకల్పంతో ఆయన అంత చదువు చదివి అంత చెడిపోయినా కూడా వీడు చదువు అయిపోయిందని చెప్పి ఊర్లో అందరూ కూడా మొగానే అన్నారు, వీడు వేస్ట్ నా కొడుకు, వీడు లోఫర్ నా కొడుకు, వీడు పనికిరాడు. So much negativity I have faced, చాలా ఫేస్ చేసిన. మళ్ళీ మా నాన్న ఎప్పుడెప్పుడు ఎడ్యుకేషన్ పంపిస్తాడో తిరిగి కొట్టి చూపించాలనుకున్నాను. సో ఇంటర్మీడియట్లో చావు దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ రత్నం జూనియర్ కాలేజ్కి పంపించేటప్పుడు మాత్రం ఒక మాట అన్నాడు, ఒరే ఈసారి ఫెయిల్ అయితే మాత్రం ఇంటికి రాదు నువ్వు అన్నాడు. అంటే రాను డాడీ అని చెప్పేసి పోయినా. రా డాడీ కాదులే రాను నాయన అని, ఎందుకంటే నాయన మంది డాడీ కాదు అప్పట్లో కల్చర్. సో పోయినాం, పోతే సెకండ్ అటెంప్ట్లో ఎంబీబీఎస్ కొట్టినాం. క్లాప్స్.
క్లాప్స్ కొట్టండి.
ఏది ఇంటర్మీడియట్లో చదువు ఆగిపోయింది నాది. షాప్లో 1 ఇయర్ కూర్చున్నా, గోల్డ్ షాప్ అంతా చేస్తా, బిజినెస్ చేస్తా, పనులు కూడా చేస్తా. I can prepare a ring, ఒక ఉంగరాన్ని తయారు చేయగలను, జుంకీలు తయారు చేయగలను, నెక్లెస్ తయారు చేయగలను. 1 ఇయర్లో ఆ పనులన్నీ నేర్చుకున్నా. Thank you. తర్వాత ఎంబీఎస్కి వచ్చేసరికి ఎంబీబీఎస్లో మనకు బాగా కోవిక్నం, అంటే బాగా చదువుతాను నేను. సో నా మెమరీని అందరూ పొగిడేవాళ్ళు అనమాట. ఏంద్రా నాయనా ఈయన తెలివి, ఏంద్ర బాబు వీడు చదువుతున్నాడు, ఏంద్ర బాబు ఇట్లున్నాడు అనేసరికి మనం ఇట్లా దొమ్మలు ఇరుచుకొని లాస్ట్కి వచ్చేసరికి ప్రిపరేషన్ కొద్దిగా వీక్ అయింది. సో ప్రిపరేషన్ వీక్ అయ్యి ఎంఎస్ కోసం 4 ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది, 3.5 సంవత్సరం కష్టపడాల్సి వచ్చింది. మళ్ళీ తిట్లు కొట్లు, మా నాయన వీడు లోఫర్ నా కొడుకు, వీడు చేతకన్నా నా కొడుకు, వీడు వరస్ట్ నా కొడుకు అని. మీరు కాదులే మా నాయన నన్ను అన్నాడు. సో అంటే తిట్టేవాడు. తిడుతుంటే స్ట్రెస్ తట్టుకోలేక ధ్యానంలోకి దిగినాం. ధ్యానం చేసుకుంటూ ధ్యానంలో కొద్దిగా రియలైజ్ అయ్యి తర్వాత ఎంఎస్ జనరల్ సర్జరీ కొట్టినాం. సో ఒక ప్రిపరేషన్ లేనందువల్ల ఎంఎస్ జనరల్ సర్జరీకి 3 ఏళ్ళు టైం వేస్ట్ నాకు. ఇంటర్మీడియట్లో 2 ఏళ్ళు టైం వేస్ట్, ఒక ఇయర్ డీబారు, 1 ఇయర్ లాంగ్ టర్ము. సో 5 ఏళ్ళు అక్కడే పోయినా లైఫ్లో, మోస్ట్ వాల్యుబుల్ లైఫ్ అక్కడే పోయింది. కాబట్టి ఆపర్చునిటీ వచ్చినప్పుడు దాన్ని వర్క్ చేసి పికప్ చేసుకొని మీకోసం కష్టపడే వాళ్ళ కలలు నెరవేర్చండి. మా నాన్న కళ నేను నెరవేర్చిన, ఆయన ఎంబీబీఎస్ ఎంఎస్ సర్జన్ కావాలని కలలు కన్నాడు, కళ నెరవేర్చిన. ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయినాడు. నా కొడుకు పెద్ద డాక్టర్ అని ఎప్పుడు చెప్పుకుంటాడు అనమాట. తర్వాత ఎంసీహెచ్ పీడియాట్రిక్ సర్జరీ చేసిన 3 ఏళ్ళు, మళ్ళీ సూపర్ స్పెషాలిటీ కోర్సు. ఇప్పుడు నేను చేసే ఆపరేషన్లు ఇంత చిన్న చిన్న పిల్లల మీద కోస్తూ ఉంటా. పుట్టిన పిల్లలకు ఆపరేషన్ చేసా అంటే మీకు ఈరోజు ముడ్డి బాగుంది, పాస్ బాగుంది, కడుపు బాగుంది, నోరు బాగుంది, అవన్నీ బాగలేని పిల్లలు నా దగ్గరికి వస్తారు. వాడికి జీవితం ఆడే ఒక ఆపర్చునిటీ వెళ్ళిపోతుంది, వాడికి ఆరోగ్యం అనే ఆపర్చునిటీ అప్పుడే వెళ్ళిపోతుంది. ఆ అవకాశం కూడా లేదు వాళ్ళకు. అన్ని అబ్నార్మాలిటీస్తో పుడతారు పిల్లనాయలు. అర్థమవుతుందా? ఆ ఆపర్చునిటీ కూడా మీకు ఉంది. ఆరోగ్యం బాగుంది, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని డిగ్రీ వరకు చదివిస్తున్నారు, పనులకి ఇడసలా. లైఫ్లో మంచి మంచి ఆపర్చునిటీస్ యూట్యూబ్, సోషల్ మీడియా ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఎన్ని కోర్సులు చేయొచ్చో చెప్తాను. ముఖ్యంగా నీకే, నువ్వు రేపు పొద్దున కలెక్టర్గా 2035 కనబడకపోతే నీకు ఉంటుంది. మీ ఇంటికాడికి వచ్చి కొడతాను నేను. మా ముల్లాజీ లేదు. అయినా చూడు బ్రదరు, నీ పేరేం పేరు? తరుణ్. దా యూట్యూబ్లో అబ్బా టీవీ సాక్షిగా నేను చెప్తానా, తరుణ్ అనేవాడు 2035 కలెక్టర్ కాకపోతే అనుకున్నట్టే. మీరు కూడా నీకు యూట్యూబ్లో ఛాలెంజ్ ఇస్తాను చూడు. ప్రిపరేషనే, టోటల్ ప్రిపరేషనే. సో ఇట్లా ఈరోజు అబ్బా టీవీ ద్వారా సో తర్వాత మెడిటేషన్ ప్రమోట్ చేయాలని చెప్పి స్టార్ట్ చేస్తే మెడిటేషన్ ఎవరికి ఎక్కలే తలకాయకి. మెడిటేషన్లో నేను అద్భుతాలు చూసిన, నా మెదడు విపరీతమైన 10 టైమ్స్ స్పీడ్తో పనిచేయడం చూసిన, సర్జరీ చేస్తున్నా కూడా విపరీతమైన నాలెడ్జ్తో వర్క్ చేయడం చూసిన.
సో మెడిటేషన్ నాకు చాలా హెల్ప్ అయింది, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్. ఇప్పుడే చెప్తున్నా చూడు, ఈ వీడియో తర్వాత మీరందరూ చూడాలి. హార్ట్ఫుల్నెస్ యాప్ అనేది మీ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకోవాలి, మీరు ఆ మెడిటేషన్ స్టార్ట్ చేసుకోవాలి. దాజీ అని ఒక రకంగా చెప్పాలంటే మెడికల్ ఫీల్డ్లోనే బిగ్గెస్ట్ ఎంటర్ప్రీనర్ ఆయన, ప్రెసిడెంట్ ఆఫ్ రామచంద్ర మిషన్, దాని మీద వర్క్ చేస్తున్నాం మేమందరం. సో మెడిటేషన్ ప్రమోట్ చేయాలనే ఉద్దేశంతో చిన్న చిన్న కామెడీ వీడియోలు చేస్తుంటే అందరూ నవ్వారు, వీడు పెద్ద డాక్టరు తిక్కనా కొడుకులాగా ఈ వీడియోలు చేస్తాడని చెప్పి నవ్వినారు. గొప్ప గొప్ప పనులు పక్కన వాళ్ళకి అర్థమయ్యేదానికి టైం పడుతుంది బ్రదర్స్. మీరు గొప్ప గొప్ప పనులు చేయాలనుకుంటే మీరు చేసే దానికి సమాజం నుంచి సహకారాలు అందించావు, ఎవరితోనూ సపోర్ట్ ఉండదు. ఈరోజు అబ్బా TV channel world wide whole Telugu community నాకు అందరూ ఫ్యాన్స్. ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి మీలాంటి గొప్ప డాక్టర్ మమ్మల్ని నవ్వించడానికి ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నారంటే this is really very big thing, very beautiful thing. ఒక పక్క నేను హెల్త్ అందిస్తాను, సర్జరీస్ చేసి మెడికల్గా చూసి, ఒక పక్క నవ్విస్తూ మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతా, మూడో పక్క మెడిటేషన్ చేపిస్తూ మిమ్మల్ని చైతన్యవంతులు చేస్తా, నాలుగో సైడ్ నా జీవితంలో నేను పడిన దెబ్బల ద్వారా మీరందరూ కూడా నేర్చుకోవాలనే ఉద్దేశంతో అబ్బా టీవీలో ఇట్లాంటి మోటివేషన్ స్పీచెస్ అన్ని చెప్తుంటా. కాబట్టి my dear brothers and brothers అంటే సిస్టర్స్ లేరు కదా, my dear brothers, Hari sir తోపు అని ఇందాక అన్నారు చూడు, అది అనిపించుకోవాలంటే నాకు పడిన కష్టం నాకు తెలుసు. ఇంటర్మీడియట్లో డిబార్ అయినప్పుడు వదిలేసింటే మీరు ఆ మాట నాతో నన్ను అనేవాళ్ళు కాదు. అర్థమవుతుందా?
ఈరోజు మాట్లాడేవాళ్ళే కదా.
ఈరోజు ఆ అబ్బా టీవీ ద్వారా మీకు ఒక సెలబ్రిటీ, ఈరోజు నేను ఎక్కడైనా సెలబ్రిటీ అని ఒక వర్డ్ యాడ్ చేసుకున్నా, నాకు కష్టం అది. 10 ఏళ్ళు వీళ్ళందరి సహకారంతో నేను ఒక సెలబ్రిటీ అయినా, వీళ్ళని సెలబ్రిటీలు చేసిన నన్ను ఒక్కని కాల. Shiva is a celebrity, Anil is a celebrity, Naidu అన్న is a celebrity. So వీళ్ళందరూ సెలబ్రిటీ అనిపించుకోవాలంటే కష్టపడ్డాం, డాక్టర్ అవ్వాలంటే కష్టపడ్డాం, డబ్బులు సంపాదించాలంటే కష్టపడ్డాం. సో కష్టపడడంలోనే మీ జీవితం ఉంది. Don't neglect your time. మీ అందరికీ నేను ఇచ్చే అమూల్యమైన సందేశం ఏంటంటే కష్టపడండి, design your career, design your destiny, do heartfulness meditation, clear your minds from frustration and negativity, look for the opportunities, grow in them, become biggest. 2055కి నేను ఉండనేమో, 2045కి నా ఆయుష్ జాతకంలో ఉంది. సో 45కి నేను ఉంటాను, 55 కల్లా మీరు 50 ఏళ్ళ పిల్లలు లాగా ఉంటారు. సగం మందికి షుగర్లు తెచ్చుకోకుండా స్ట్రెస్లో ఉండొద్దండి. అర్థమైందా? మీసాలు గడ్డలు నడిచిపోతారు, అప్పుడు ఫిగర్లు ఉండరు, బట్టతలు వస్తుంది అని ఎక్క విగ్గులు వేసుకుని తిరగల చాలా పని ఉంటుందిరా. అర్థమైందా? సో ఇవన్నీ మీ అందరికీ షేర్ చేయాలనే ఉద్దేశంతో ఈ మోటివేషనల్ వీడియో పెడుతున్నాను. So all of you pledge yourself, మీకు మీరు వాగ్దానం చేసుకోండి. నేను చెప్పిన మాటలు మీ జీవితాలు 2035కి నేను ఎక్కడ ఉంటాను, ఎట్లా ఉంటాను, ఎలా ఉండాలి అనేది మీరు డిసైడ్ చేసుకుంటూ మీకు మీరు హ్యాపీగా డిసైడ్ కండి. ఇంకొకసారి అబ్బా టీవీకి చేయనండి, అబ్బా టీవీకి చేయనండి, అబ్బా టీవీకి చేయనండి. మీ స్లోగన్లు మీవే, నాకేం అడ్డం లే.
కింద మింద ఊపు, హరి సార్ తోపు.
Coca Cola Pepsi.
Hari sir sexy.
Coca Cola Pepsi.
అంట. అబ్బా రే సెక్సీ తండ్రి, ఈ రోజే నాకు ఏదో న్యూస్లో వస్తున్నాయి, వద్దురా ఈ రోజు. ఓకే.
అన్నంలో పెరగలేదు, అన్నంలో పెరగలేదు. రాముడో భీముడు, రాముడో భీముడు, రాముడో భీముడు.
ఓకే, thank you, చాలే చాలే. ఓకే, ఇంకొక లాస్ట్ అండ్ మీకు ఇంతసేపు సుత్తి ఒక్క నిమిషం నాన్న తరుణ్, తరుణ్ ఇట్రా. సో, ఈ అబ్బాయి మనస్ఫూర్తిగా కలెక్టర్ కావాలని నేను ఆశీర్వదిస్తానా, ఖచ్చితంగా అవుతానన్నా. కాకపోతే ప్రిపరేషన్ చూడన్నా, preparation is your evolution. Okay, అందరికీ ఇంకొక లాస్ట్ వర్డ్ చెప్తాను బ్రదర్. మీ అందరికీ నా వయసు అనుభవంతో ఒక మాట చెప్తాను. సో మీరు ఇప్పుడు 20 ఇయర్స్ అనుకుంటున్నారు. సో 21 years, 22 years, 23 years, కాలం పరిగెడతానే ఉంటుంది. కాలం ఒక్క క్షణం కూడా ఆగదు. 2035 వస్తుంది, అప్పటికి సగం మందికి గడ్డాలు నెరుస్తాయి. 2045 వస్తుంది, అప్పటికి మీ జీవితాలు సగం పండుతాయి. 2055 వస్తుంది, వస్తూనే ఉంటుంది. Time never stops, your body never stops. మీ బాడీలో జరగాల్సిన చేంజెస్, ముసలోళ్ళుగా కావడం, ఇవన్నీ కూడా. రైట్ నాన్న, గుడ్ లక్. ఏం పేరు?
ఈశ్వర్ నాయక్ సార్.
బాగా చదివి ఏమవుతావు?
Doctor sir.
Very good.
నువ్వు అవుతావు కూడా.
అవుతావు. పో, నీకు కూడా నా బ్లెస్సింగ్స్ ఇస్తాను, పో, చంపుకో. అది మీరందరికీ కూడా కాలం ఆగదు, అది గుర్తుపెట్టుకోండి. 2035కు, 2045కు, 2055కు మనం ఎట్లుంటాం అనేది మీరు ఎప్పుడూ ఇమాజిన్ చేసుకుంటే దానికోసం కష్టపడతానండి. అయితే అయింది, లేకపోతే హ్యాపీ, ఎందుకంటే ఇంక దేవుడు ఇంకో పెద్దది పెట్టింటాడు. Okay, good luck boys. రండి, భోంచేద్దాం, భోంచేసి బయలుదేరదాం. క్లినిక్లో ఉన్నారు. రండి రండి రండి, భోంచేద్దాం.